మన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఘనత మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన కృపలో నిండుగా దీవించును గాక. ప్రియులారా, దినములు చెడ్డవి. అమెరికాలో ఆరని అగ్ని, ఆ చెట్లు, ఆ ఇళ్ళు, 2000కు పైబడిన గృహాలు, పెద్ద పెద్ద భవంతులు, అందమైన శృంగారమైన ఆ నగరాలన్నీ తగులడిపోతున్నాయి. దినాలు చెడ్డవి కాబట్టి సమయమును పోనివ్వకండి, సద్వినియోగం చేసుకోనండి. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చు దినములలో ఉన్నాం. ఆయన ఎదుట నీతిమంతుడై ఉన్నవానిని బట్టి ఆయన సంతోషిస్తాడు. నీ ఆత్మను వెనక్కి తీస్తే, లోకంలోనికి వెళ్ళిపోతే, వెనకడుగు ఉంటే నీ యందు అతనికి సంతోషం ఉండదు. మరియు నీ దుఃఖానికి, నీ యొక్క శ్రమకు అంతం ఉండదు. ఆరని నరకాగ్నికి వెళ్ళిపోవలసి వస్తుంది. జాగ్రత్త. నేడని సమయం ఉండగానే ప్రతివాడు కూడా తన మట్టుకు తాను విశ్వాసములో నిలబడవలసిన తరుణం ఇదే. ఈరోజు న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 12వ వచనం బేతేల్ సువార్త క్యాలెండర్ నుండి మనం పొందుకుంటున్నామండి. పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, ఈ వాగ్దానమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనాన్ని ఇలా చదువుదాం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మన ప్రభు మన కొరకు కల్వరిలో ప్రాణమును పెట్టి మన కొరకు ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే సదాకాలము మీతో ఉన్నానని. న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోనుతో యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, న్యాయాధిపతుల గ్రంథంలో మిద్యానీయుల వలనను ఆ యొక్క ఇశ్రాయేలీయులకు బహుశ్రమలు ఉన్నాయి, కష్టముంది. కాబట్టి గిద్యోనుతో యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగానే గిద్యోను అంటున్నాడు, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండని ఎడల ఇదంతయు మాకెలా సంభవించెను? ఎన్ని కష్టాలు పడుతున్నాము, పంట పండిస్తున్నాము, ఆ పంట చేతికి వచ్చి తిందాము అనుకునేటప్పటికీ వారు వచ్చి పట్టుకుని పోతున్నారు. కాబట్టి ఎంత భయంకరమైన పరిస్థితి ఉంది. ఈ మిద్యానీయులు ఇంతగా మమ్మలను ఇబ్బంది పెడుతున్నారు అని యోవాషు కుమారుడైన గిద్యోను యెహోవాతో మాట్లాడుతున్నాడు. ఆ కాలమందు ఆ ప్రజలకు శ్రమలు ఉన్నప్పటికీ దేవుడు వారికి తోడై ఉన్నాడన్నది గొప్ప సత్యమే. ఎందుకనంటే గిద్యోను కాలంలో ఇశ్రాయేలీయులు ఆకలితో అలమటిస్తున్నారే తప్ప ఎవరూ చనిపోలేదు. వారి ఆస్తి పంట పాడైపోతుంది, చేతికి రావటం లేదు తప్ప వారెవరూ చనిపోలేదు. కాబట్టి 121వ కీర్తనలు ఇలా రాయబడి ఉంది, మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపైన రగులు కొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణములతోనే మృంగివేసి ఉందురు. ఇప్పుడు మనం సజీవులుగా ఉన్నామంటే కష్టాలున్నా శ్రమలున్నా ఆయన మనకు తోడై ఉన్నాడని అర్థం. గిద్యోనుతో దేవుడు మాట్లాడి గిద్యోని బలపరిచి ఇశ్రాయేలీయులకు రక్షణ అనుగ్రహించినాడు. గిద్యోను కాలములో 40 సంవత్సరాలు ఆ ప్రాంతమంతా కూడా యుద్ధములు లేకుండా నెమ్మదిగా ఉన్నదని దేవుని వాక్యములో చూస్తున్నామండి. గిద్యోనికి ఆ ఇశ్రాయేలీయులకి దేవుడు తోడై ఉన్నాడు, వారిలో నెమ్మది ఉన్నది. మనలో యుద్ధాలు ఎందుకు పోరాడుతున్నాయంటే మనము స్వార్థంతో చేసే ప్రార్థనలు, స్వార్థపు జీవితం కదా యాకోబు 4:1లో. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తధారల యందు మనం విమోచించబడి ఇప్పుడు సమాధాన స్థితిని పొందుకొని ఉన్నాము కదా. ఆయనకి స్తోత్రము కలుగును గాక. గిద్యోను కూడా సమాధాన స్థితిని పొందుకున్నాడు కాబట్టి గిద్యోను కాలములో నెమ్మది. మనం యేసు ప్రభు కాలములో ఉన్నాం, కృపకాలములో ఉన్నాం.
ప్రభువుని మనము కలిగి ఉన్నాం గనుక, ప్రభువు మనకు తోడై ఉన్నాడు గనుక మనకు నెమ్మది ఇచ్చే దేవుడై ఉన్నాడు. మన కష్టార్జితం వృధాగా నీళ్లు పాలు కాదు, మన కష్టార్జితం మనమే అనుభవించగలుగుతున్నాము. కాబట్టి దేవుని మీద ఆనుకొనుము. దేవుడు నిన్ను ఆదరించువాడు. శ్రమున్నా దుఃఖమున్నా నిన్ను విడిచిపెట్టేవాడు కాడు. ఆయనకే ఘనత కలుగును గాక. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు మీరిచ్చిన వాగ్దానమును బట్టి స్తోత్రాలు. మీ కుమారుడు నందు మాకు మీరు తోడుగా ఉండి నడిపించుచున్నందులకు స్తోత్రాలు. గిద్యోను కాలములో నెమ్మది ఇచ్చినారు, మాకు నెమ్మది మీరే, మా సమాధానము మీరే, మా రక్షణ మీరే, మా విమోచనము మీరే, మా ఆనందము మీరే. నా తండ్రి, నీకే ఘనత చెల్లిస్తున్నాం. ఈ మాటలు విన్న మమ్మల్ని అందరినీ మీరు దీవించండి. మా కుటుంబాలలో నీ మేలులతో నింపండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.